శ్రీ గురుభ్యో నమః. మనం వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. డిసెంబర్ మాసంలో వీరికి అనేక కష్టాలు రావడానికి ఆస్కారం ఉంది. కొన్ని అశుభ ఫలిత వార్తల వల్ల వీరికి చాలా నష్టం కలిగే అవకాశం ఉంది. శత్రువుల బారి నుండి బాధపడడానికి కూడా ఆస్కారం ఉన్నట్టు తెలుస్తుంది. మొదటి వారంలో ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. భూములు కొనడానికి సంపద పెరిగే ఆస్కారము ఉంది. ఇష్టకార్యసిద్ధి, సుఖంగా ఉండటం, బంధుమిత్రులతో కలవడం వంటివి ఉంటాయి. కొన్నిసార్లు బంధువులతో విరోధం పడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. ఇక రెండవ వారం అయితే అస్థిర బుద్ధి, చంచలత్వం ఎక్కువగా ఏర్పడతాయి. ఒక నిర్ణయాన్ని రకరకాలుగా మార్చుకుంటూ ఆలోచనలతో ఉంటారు. ఆఫీస్లో కూడా ఈ చంచల బుద్ధి వల్ల సరిగ్గా పనిచేయకపోవడం, తప్పు ఒప్పులు జరగడం వలన అధికారులతో మాటలు పడడం లాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కొంత ధన నష్టం కూడా జరగడానికి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నీచ జనులచే ఏర్పడతాయి. ఇక పరిచయం లేని వ్యక్తులతో మాట్లాడి పోట్లాడడాలు కూడా జరుగుతాయి. కాబట్టి ప్రతి అడుగు కూడా ఆచితూచి వెయ్యండి. ఈ రెండవ వారంలో అతివాగుడు లేదా అతి తెలివి ప్రదర్శించడం వంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అతివాగుడు, అతి తెలివి అణుచుకోవడం మంచిది. మూడవ వారంలో అధికమైన విచారంతో ఉంటారు. పాపకార్యములను చేయడం, చెడ్డు మిత్రులతో కలిసి తిరిగినప్పుడు చెడు పనులు చేయడం లాంటివి జరుగుతాయి. వృత్తి వ్యాపారంలో చిక్కులు వస్తాయి. కార్మికులతో కానీ ఇతర వ్యాపారులతో కానీ మోసపోవడం జరుగుతుంది. ఇక నాలుగవ వారంలో చూసుకున్నట్లయితే పశులాభం ఉంటుంది. సుఖ సంతోషాలు, సౌఖ్యాలు ఉంటాయి. ధన ధాన్య వృద్ధి ఉంటుంది. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుక్కోవడానికి ఆస్కారం ఉంటుంది. కుటుంబంతో సౌఖ్యంగా ఉండటం జరుగుతుంది. డిసెంబర్ నెలలో మొదటి రెండు వారాలు సరిగా లేదు. కాబట్టి రామరక్ష స్తోత్రం చదువుకుంటే ఆ రామచంద్ర స్వామి దయ వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. మొదటి వారాలు మంచి జరిగే విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.